ఆమెకు ముగ్గురు అదేనండి ఆ అవసరం తీర్చేందుకు ఏర్పాటు చేసుకున్న సెటప్ అనమాట మరి అంత రగిలిపోతుందా అంటే మరి ఆమె అంత నీచమైంది మరి కానీ ఈ కిలాడీ లేడీ ఇంకా వేరే వారు కూడా కావాలనుకుంది ఉన్న కోరుకుంది ఆ మల్టీమిక్సర్ పేరు రమణమ్మ వయసు నలభై ఏళ్ళు ఎంత ఏజ్ లోను ఈమెలో ఇంకా స్వీట్ సిక్స్టీన్ సగలు రేగిపోతున్నాయి ఈ రమణమ్మ భర్త పేరు వెంకట శివ వయసు నలభై ఐదు వీరిద్దరూ కూతురుకు పెళ్లి చేశారు జీవితం బెందాస్ గా ఉంది వీరుండేది అన్నమ్మయ్య జిల్లా కలక మండలం సింగనొట్టిపల్లె అయితే డబ్బులు సంపాదించుకుందామని భార్య రమణమ్మను తీసుకుని మదనపల్లెకి వచ్చాడు వెంకట వీరిద్దరూ నీరుగట్టు వారి పల్లెలో ఉంటూ టమాటా మార్కెట్ యార్డ్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు అయితే ఈ రమణమ్మకు రెండో ఆ ఆకలి ఎక్కువ అదే ఆ ఆకలి ఎక్కువ దానిని తీర్చుకునేందుకు మార్కెట్లో లారీ డ్రైవర్గా పనిచేస్తున్న షేక్ బషీర్తో అక్రమమందం పెట్టుకుంది ఇతనిది బసినిగొండ ప్రాంతం భర్త మార్కెట్లో లోడులు దించుతుంటే ఈమె ఇంటి దగ్గర పీరిడిని లోడ్ చేసుకునేది అలా వారి మధ్య రిలేషన్ మరింత బలపడింది కానీ ఇక్కడే మరో చిక్కొచ్చి ఈ బషీర్ లారీ లోడ్ వేసుకుని కొన్నిసార్లు సుదూర ప్రాంతాలకు వెళ్ళేవాడు చాలా రోజుల తర్వాత వచ్చి ప్రియురాలు రమణమ్మ దగ్గరకు ఆత్రుతతో వెళ్ళినా కూడా అక్కడ భర్త ఉండేవాడు వెంకట పరిచయం ఉన్నా కూడా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయేవాడు ఆమెతో ఎంజాయ్ చేయలేకపోయేవాడు మన ప్రేమ బంధానికి నీ భర్త అడ్డుగా ఉన్నాడని రమణమ్మతో చెప్పుకొని బాధపడేవాడు షేక్ బషీర్ అయినా నేను వీలు చూసుకుని వస్తాను కదా అంటూ సర్ది చెప్పేది ఇటు భర్త అటు ప్రియుడితో ఎంజాయ్ చేసేది రమణమ్మ అయితే భర్త మార్కెట్కి వెళ్ళేవాడు వెళ్లేవాడు ఈమెకు పని లేకుంటే ఇంటి దగ్గరే ఉండేది మరోవైపు ప్రియుడు బషీర్ లారీలోడ్ లేసుకుని వెళితే చాలా రోజుల తర్వాత వచ్చేవాడు కానీ ఇక్కడ కూడా మరో చిక్కొచ్చి పడింది మరి లోపు ఆమె దాహం తీర్చేది అందుకే తమ పక్కింట్లో ఉండే జస్ట్ ఇరవై ఒక్కేళ్ల గగన్ చూపులతో కలిపేసింది అతను గన్నులా కనిపించాడు ఆ తర్వాత వలపు చూపు విసరడంతో ఒళ్ళో వాళ్ళిపోయాడు గగన్ ఇక గగన్ ఏదో ఒక పని మీద ఇంటికి వచ్చి వెళుతూ ఉండేవాడు ఆ క్రమంలో భర్త లేకుంటే కుర్రాడితో ఎంజాయ్ చేసేది ఇటు ఇరవై ఏళ్ల ప్రియుడు గగన్ ముప్పై లవర్ బషీర్ నలభై ఐదేళ్ల మగుడు వెంకట మూడు షిఫ్ట్లలో బిజీగా పడక గదిలో గడిపేది రమణమ్మ అయితే పక్కింట్లో ఉండే గగన్ కు బిందు అనే ఆమెకి ఈ రమణమ్మ భర్త వెంకట సేవకు అస్సలు పడేది కాదు ఇంటి ముందు చెత్త వేసి కంపు చేస్తుందని ఎప్పుడు గొడవ పెట్టుకునేవాడు మరోవైపు లవర్ అక్క అని రమణమ్మ ఏమనేది కాదు కానీ భర్త వెంకట మాత్రం శుభ్రంగా ఉన్న మా ఇంటి ముందు ఎందుకు చెత్త వేస్తున్నావని తెగ తిట్టేవాడు ఇద్దరు పెద్ద గొడవే పెట్టుకున్నారు కానీ గగన్ కూడా తన లవర్ భర్తాన్ని వదిలేసేవాడు అయితే ఈ బిందు ప్రియక కూడా తెలుసు తన తమ్ముడు గగన్ కు భార్య రమణమ్మతో అక్రమ బంధం ఉందని అయితే రమణమ్మ భర్త వెంకటశివకు మద్యం తాగించే పనితో ఇంటికి వచ్చి వెళుతూ ఉండేవాడు ఈ లవర్ బషీర్ ఈ క్రమంలోనే వెంకటశివ గగన్ బిందు గొడవను కూడా గమనించాడు అయితే ఈ గగన్ తో కూడా రమణమ్మకు అక్రమ బంధం ఉందన్న విషయం మాత్రం ఈ బషీర్ తెలియదు రమణమ్మ చాలా తెలివిగా వ్యవహరించేది అయితే ఈ తాగేటప్పుడు వెంకట శివ బిందు గురించి చెబుతూ ఉండేవాడు పక్కనే ఉండి చాలా గొడవ చేస్తుంది అని చెప్పుకొని బాధపడేవాడు కానీ ఈ గొడవని తన అవసరానికి మలుచుకున్నాడు ఈ బషీర్ ఇక చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చినా కూడా ప్రియాలి భర్త అడ్డుగా ఉన్నాడని రగిలిపోయేవాడు బషీర్ అప్పుడే నేను నీకు తోడుగా ఉంటాను కలిసి చంపేద్దామన్నాడు రమణమ్మ దానికి సరేనంది ముగుడు లేకుంటే ఏంటి ఇద్దరు లవర్సున్నారు కదా కావాలంటే మూడో వాడిని కూడా తెచ్చుకోవచ్చు అనుకుందేమో చాలా సింపుల్ గా కట్టుకున్న భర్తను చంపేందుకు ఒప్పేసుకుంది రమణమ్మ అయితే చంపినా కూడా మృతదేహం తరలించడం తమ వల్ల కాదనుకున్న బషీర్ వెంకటశివ శత్రువులు పక్కింట్లోనే ఉన్నారని గమనించి బిందు ప్రియ సాయం అడిగాడు అలాగే తమ్ముడు సాయం కూడా తీసుకోమన్నాడు మీరిద్దరూ కలిసి వెంకటశివ చంపేందుకు సాయం చేస్తే పాతిక వేలిస్తానన్నాడు అయితే ఈ గగనకు రమణమ్మకు లింక్ ఉందన్న విషయం తెలియదు బషీర్ ఆ మాట చెప్పగానే గగన్ కూడా తనకు రమణమ్మకు మధ్య గోడ అనుకున్నాడు సమయం కాబట్టి ఇక రమణమ్మ మురిసిపోయాడు గగన్ దీంతో భర్త లేని సమయంలో రమణమ్మ ఇంట్లో గగన్ బిందే ప్రియతో మీటింగ్ పెట్టాడు బషీర్ ఎలా చంపాలి మృతదేహం ఎలా పారయ్యాలి ఎవరు ఎలా నాటకం ఆడాలో కూడా సవరంగా స్క్రీన్ ప్లే తో సహా వివరించాడు అయితే మద్యం తాగి ఇంటికి వచ్చిన సమయంలో చంపుదామని లేదంటే అతను ప్లాన్ వేసుకున్నారు అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రాత్రి సమయం ఫుల్ గా మద్యం తాగి ఇంటికి వచ్చాడు వెంకట శివ చావోయేవాడికి మద్యం ప్లస్ అవుతుందన్నట్టుగా అది కూడా అతనికి చాలా మైనస్ అయింది సరిగ్గా ఇంటి ముందుకు రాగానే మత్తులో కాలు జారి పడ్డాడు వెంకట శివ ఇక అప్పటికే రమణమ్మ తన లవర్ బషీర్ తో మజాల ఉంది మద్యం తాగుతూ చేసుకుంటోంది భర్త వెంకటశేవ ఇంటి ముందు పడి తలకు తీవ్ర గాయం కావడంతో ఇంట్లోకి తీసుకెళ్లింది అప్పుడే ఒక్కసారిగా కళల్లోకి చూసి చంపటం ఇప్పుడే సులువు ఇక మొదలెట్టండి అని విక్రమ్ కమల్ హాసన్ రేంజ్ లో చెప్పింది ఇక పాతిక వేలకు అగ్రిమెంట్ చేసుకున్న చోటా క్రిమినల్స్ బిందు ప్రియ గగన్లను పిలుచుకొచ్చింది రమణమ్మ మరోవైపు గాయమైనా కూడా మత్తులో పడుకున్నాడు వెంకటశేవ అప్పుడే అసలు పని మొదలు పెట్టారు ఈ బషీర్ తాడుతో వెంకటశమ మెడకు ఊరేశాడు నోటినేమో బిందుప్రియ మూసింది కదలకుండా ఉండేందుకు చేతులను గగన్ పట్టుకున్నాడు భర్త పెనుగులాడకుండా రమణమ్మ కాళ్లు పట్టుకుంది ఇక బలమైన బషీర్ ఉరివేయడంతో కాసేపటికే పెనుగులాడి పాపం చనిపోయాడు వెంకటశివ తన భార్య పనికమేళన రంగు చేసి తన చావు వరకు తీసుకొస్తుందని ఊహించలేకపోయాడు ఇక రమణమ్మ వెంటనే అతని తల్లికి ఫోన్ చేసి నీ కొడుకు కింద పడ్డాడు తలకు తీవ్ర గాయమైంది సీరియస్ గా ఉంది తాగి కింద పడ్డాడని చెప్పింది అయినా కూడా వెంకటశివ తల్లి అస్సలు పట్టించుకోలేదు ఇది కామనే కదా అనుకుంది మీ ఇష్టం ఏ గొడవైనా చేసుకోండి అని చెప్పింది ఇక అర్ధరాత్రి తర్వాత చనిపోయాడని కబురు చల్లగా ప్రీయుడి ఒడిలో కూర్చొని ఫోన్ చేసి చెప్పింది రమణమ్మ దీంతో అంత్యక్రియల కోసం గ్రామం తీసుకురావాలని వెంకటసేవ అన్న రమణమ్మకు చెప్పాడు దీంతో ఆమె కూడా ఏడుపు నటిస్తూ సరేనంది తన దగ్గరి బంధువైన ఆటో డ్రైవర్ రవిని పిలిచింది గాయంతో నా భర్త చనిపోయాడు మృతదేహాన్ని సంగను పల్లెకు తీసుకెళ్లాలని కోరింది సరేనని అదే రాత్రి సమయంలో వెంకటసేవ మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకెళ్లింది రమణమ్మ మరోవైపు హత్య చేసి తన డ్యూటీకి వెళ్లిపోయాడు బషీర్ ఇక గగన్ బిందె ప్రియలు తమ పనిలో తాను అయిపోయారు రాత్రి సమయంలో మృతదేహాన్ని మంచంపై పడుకోబెట్టారు బంధువులు అక్కడ తలకు గాయమై కాసేపటికే ప్రాణం విడిచాడు దగ్గరలోని డాక్టర్ చనిపోయాడని చెప్పి ఏడుస్తూ చెప్పింది రమణమ్మ కానీ వెంకటసేవ అన్న మాత్రం తలకు గాయమై చనిపోతే మెడకు ఎందుకు ఉరేసినట్లు చారలు ఎందుకున్నాయని నిలదీశాడు గ్రామస్తులు కూడా రమణమ్మ మీద పడి ప్రశ్నించడం మొదలు పెట్టారు మెడ మీద తాడు గీతలు ఎందుకున్నాయి ఇదిగో ఎలాంటి తాడేనని ఇది హత్యాన్ని గొడవ చేశారు దీంతో వెంకట అన్న కలకడ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రమణమ్మ అదుపులోకి తీసుకుని విచారించారు రమణమ్మ పోలీసుల ప్రశ్నలకు ఉక్కిరి బిక్కిరైపోయి కన్ఫ్యూజన్ లో పొంతలు లేని సమాధానాలు చెప్పుకొచ్చింది హత్య మదనపల్లిలో జరగడంతో వన్ టౌన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానిక పోలీసులు దీంతో వారు రమణమ్మను తమదైన శైలిలో విచారణ చేయడంతో అప్పుడు నాకు మొగుడితో కలిపి ముగ్గురు ఇద్దరు లవర్స్తో ఎంజాయ్ చేసేందుకు అడ్డుగా ఉన్నాడని చంపామని కూల్ గా చెప్పుకొచ్చింది దీంతో పోలీసులు రమణమ్మ గగన్ బిందు ప్రియులను అదుపులోకి తీసుకున్నారు మరోవైపు లారీ డ్రైవర్ కమ్ క్రైమ్ సూత్రధారి టమాటా లోడుతో వేరే ప్రాంతాలకు వెళ్లడంతో అతడిని కూడా గాలించి పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు అలా రమణమ్మ కామదాహానికి బలయ్యాడు అమాయకుడైన వెంకటేశ మరి ఈ మల్టీమిక్సర్ కామెడీ రమణమ్మని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అప్డేట్స్ కోసం ఫాలో ఉంది అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి